ಆದರೆ ತಿಗೆಯವರಕ್ಕೆ ನಿರ್ವಹಕರು ಅವಿವಾಹ ಓಯ್ ಹಾ ಎಪಿಪಿಎ ಹೀಗೆ ಜಾಗದಲ್ಲಿ ಇಲ್ಲ ಡಿಸಿಸನ್ ಬಟ್ ಎಸ್ಎಸ್ ಯೋಧರ ಸಮಸ್ಯೆ ವಾಣನೆ ಪರಿಹಾರಂ చేయాలి చేయాలి ಎಸ್ಎಸ್ ಯೋಧರ ಸಮಸ್ಯೆ ವಾಣನೆ ಪರಿಹಾರಂ చేయాలి సాధ్యమైతే నశించాలి బిఎస్ఎస్ ఉద్యోగ న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయాలి బిఎస్ఎస్ ఉద్యోగ న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయాలి నాలుగు పిఆర్సీలు వెంటనే అమలు చేయాలి రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులందరినీ పరిగణ చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల్లో పనిచేసిన ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి గత పద్దెనిమిది నెలలుగా వివిధ రూపాయల్లో ప్రభుత్వానికి వినవించుకోవడం పోరాటాలు చేయడం జరిగింది కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా సమస్యలు పరిష్కారం చేయలేదు ఫిబ్రవరి పదహార తేదీ నుండి జిల్లాలో ఉండే పిఎస్సీఎస్ ఉద్యోగులందరూ అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పిఎస్సీఎస్ ఉద్యోగులందరూ కూడాను తమ్మి చేస్తున్నారు అలాగే ఈరోజు చర్చల పేరుతో కాలయాపం చేసిన తప్ప ఇచ్చిన జీవోలో కూడా వేతనాలు పెంపుదలకు సంబంధించి కానీ అలాగే రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయ్యే ఉద్యోగుల పర్మనెంట్ కానీ ఇతర విషయాలు ఏవి కూడా పరిష్కారం చేయలేదు అలాగే జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఉద్యోగులందరికీ కూడాను వేతనాలు పెంచాల్సిన అవసరం పెంచడం లేదు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వేతన సవరణ కూడా చేయలేదు ఇంటీరియర్ రిలీఫ్ కూడా అమలు చేయకుండా ఉద్యోగుల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది అలాగే ఈరోజు కార్మికులు ఉద్యోగులు పనిచేస్తున్న నేపథ్యంలో రిటైర్ అయిపోయిన కార్మికులకు సంబంధించి గ్రాడ్యుయేట్ మీద సీలింగ్ ఎత్తివేసి చట్ట ప్రకారం ఇవ్వాలని చెప్పి అలాగే ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాల డిమాండ్తో చేస్తున్న పోరాటం పట్ల ప్రభుత్వం ఎటువంటి బాధ్యత తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో అనివార్యంగా ఈరోజు ఉద్యోగులందరూ కూడా సమ్మెలోకి వెళ్ళారు రైతులకు సంబంధించి రుణాలు ఇవ్వటంలో కానీ అలాగే ఎరువులు పురుగు మందులు ఇతర సరఫరా చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా రైతుల సమస్యలు కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా ఉద్యోగులు సమ్మెలోకి పెట్టింది పిఎస్ఈఎస్ ఉద్యోగులు చేస్తున్న పోరాటానికి సిఐటి రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు ఇవ్వడం జరిగింది శ్రీకాకుళం జిల్లాలో కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి పిఎస్సిఎస్ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయని పక్షంలో సిఐటి అనుబంధ రంగాల ఉద్యోగుల కార్మికులందరూ కూడా పిఎస్ ఉద్యోగుల పోరాటానికి మద్దతుగా నిలబెట్టి ఈ ప్రభుత్వానికి ఉద్యోగుల కార్మికులు సంతా చూపిస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం పి తేజస్ సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి నా పేరు గిరిపుచ్చి రంగనాథ్ ఏపీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీ ఎంప్లాయీస్ యూనియన్ వైస్ ప్రెసిడెంట్ నేను జేఏసీ నిర్ణయం మేరకు గత రెండు మాసాలుగా మేము ఉద్యమ కార్యాచరణ ప్రకారంగా ఉద్యమాలు చేస్తున్నాము ప్రభుత్వాన్ని వారిని అలాగే కమిషనర్ గారిని కూడా ఎన్నో దఫాలుగా మేము అభ్యర్థించాము మా డిమాండ్లు పరిష్కరించండి అని అభ్యర్థించినప్పటికీ కూడా ఈరోజు కూడా మా యొక్క సమస్యలు పరిష్కరించినందున జేఏసీ పిలుపు మేరకు పదహారవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలోకి వెళ్ళి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లా జిల్లా కేంద్ర కార్యాలయాల్లో రిలే ఫాస్ట్ చేయడాకు చేయడం నిర్ణయించడమైంది ఆ విధంగా ఇవాళ రిలే అధ్యక్ష మొదలుపెట్టడం జరిగింది ఇది ఇంతటితో ఆగదు మా సమస్యలు పరిష్కరించే వరకు రిలే నిరాహార దీక్ష చేస్తామని పత్రిక ముఖంగా విలేకరుల ముఖంగా మీడియా ముఖంగా ప్రభుత్వానికి విన్నమించుకుంటున్నాము నా పేరు మల్లెడు రామారావు జిల్లా పిఎంసీ జూనియన్ ప్రధాన కార్యదర్శి ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మా సమస్యల పరిష్కారం కొరకు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు వద్ద రిలే నిరాహార దీక్షలు చేపట్టమని ఆదేశించారు వారి ఆదేశానుసారము శ్రీకాకుళం జిల్లా కేంద్ర సహకార బ్యాంకు వద్ద యూనియన్ తరఫున మేము రిలే నిరాహార దీక్ష చేపడుతున్నాం మా సమస్యలు తీరే వరకు ఈ రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయని కోరుకుంటున్నాం